అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సంచలనం. ఈ నెల పద్నాలుగు నుంచి పెండింగ్ బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, పిఆర్సీ బకాయిలు, ఇతర ఆర్థిక బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేసినట్లు అవుతుంది. తద్వారా చాలామందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. పన్నెండున ప్రభుత్వానికి ఉద్యమ కార్యాచరణ నోటీసు. బిల్లులు రాక పిల్లల పెళ్లిళ్లు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు. రాష్ట్ర ప్రభుత్వంపై నమ్మకం పోయిందని, వైకాపా సర్కారు వచ్చిన తర్వాత డిఏ, పీఆర్సీ బకాయిలు తీసుకున్న దాఖలాలు లేవని ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఉద్యోగులు దాచుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులను ప్రభుత్వం ఇవ్వకపోవడంతో తమ పిల్లల పెళ్లిళ్లు వాయిదా వేసుకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడలోని సోమవారం ఏపీ ఐకాస కార్యనిర్వాహక సమావేశం నిర్వహించారు. ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఉద్యమం చేయాలని, అప్పటికీ ప్రభుత్వం దిగి రాకపోతే అవసరమైతే సమ్మెకు వెళ్లాలని ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అనంతరం ప్రధాన కార్యదర్శి హృదయరాజు, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి శివారెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ జీతం వస్తుందన్న గ్యారంటీ లేదు. ప్రభుత్వ చర్యల కారణంగా ఈ నెల పన్నెండున ప్రభుత్వానికి ఉద్యమ కార్యాచరణ నోటీసును ఇవ్వాలని నిర్ణయించాం. దీనికి ముందు పదకొండున ఏపీ ఐకాస విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తామని పేర్కొన్నారు. సో మనకి ఫిబ్రవరి సెకండ్ వీక్లో మరొక పది రోజుల్లోనే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరగతిన ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఉద్యోగులకు క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారండి. సో మనకి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ఐఆర్పై కీలక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా మనకి చర్చ అయితే జరుగుతుంది. సో చూద్దామండి, ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే ఇస్తుంటాం. Thank you friends, have a next day.